హలో అండి, welcome back to our channel. మన పార్ట్ 1 వీడియోలో వివిధ శాస్త్రవేత్తల గురించి వీటన్నిటి గురించి అయితే తెలుసుకున్నాం. డిఎస్సికి సంబంధించి బయోసైన్స్ మెథడాలజీ ఫస్ట్ యూనిట్ మనకి ఇప్పుడు జరిగే టాపిక్, ఓకేనా? ఈ వీడియోలో వచ్చేసి పార్ట్ 2 కింద పెడతాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పార్ట్ 1 వెళ్ళి చూసి ఇది చూడండి, అప్పుడైతే మనకి సో that ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ప్రముఖ జీవశాస్త్రవేత్తల సేవలు సమాజంపై వాటి ప్రభావం అనే టాపిక్ గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ విలియం హార్వే గారి గురించి తెలుసుకుందాం. జననం, మరణం ఇవన్నీ మనకు అడగకపోవచ్చు, not mandatory అన్నమాట. వైద్య విద్య అభ్యాసం వచ్చేసి 1593 నుంచి 1990 కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఈయన వైద్య విద్య అభ్యసించడం జరిగింది. పరిశోధన, ఇక ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. పరిశోధన అనేది దేని మీద పరిశోధన చేశారు అంటే ఎక్స్పెరిమెంట్స్ దేని మీద చేశారు, ఏమేమి కనుగొన్నారు అనేది ఇంపార్టెంట్గా చూసుకోవాలి. జననం, అభ్యాసం అంటే విద్య ఎక్కడ చదివారు, ఏంటి, ఏమేమి చదివారు ఇంపార్టెంట్ కాదనమాట. పరిశోధన వచ్చేసి ఇందులో రక్త ప్రసరణ అనేది అది జరిగే విధానంను మొదటిసారి కనుగొన్న వ్యక్తి ఎవరు అంటే విలియం హార్వే గారు. గుండె పంపు లాంటి యంత్రంగా పనిచేసే రక్తాన్ని వివిధ అవయవాలకు, మళ్ళీ వివిధ అవయవాల నుంచి రక్తం గుండెకు ప్రవహిస్తుందని, దీన్ని రక్త ప్రసరణ అని అంటారని, గుండె రోజుకు 1500 గ్యాలన్ల రక్తాన్ని పంపు చేస్తుందని కనిపెట్టాడు. ఎవరు అంటే విలియం హార్వే గారు అని చెప్పాలి. హార్వే ఆనాటి ఇంగ్లాండ్ చక్రవర్తి చార్లెస్ వద్ద రాజవైద్యునిగా చేరాడు. ఓకేనా? విలియం హార్వే గారు రాసిన బుక్ ఏంటి అంటే on the motion of heart and blood in animals. ఈ బుక్ నేమ్ గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి బుక్ ఇచ్చి ఇది రాసిన శాస్త్రవేత్త ఎవరన్నా అడగొచ్చు, లేదంటే ఈ క్రింద ఇచ్చిన బుక్స్లలో, క్రింద ఇచ్చిన పుస్తకాలలో విలియం హార్వే గారి పుస్తకం ఏది అని కూడా అడగొచ్చు. ఓకేనా? On the motion of heart and blood in animals అనే పుస్తకాన్ని విలియం హార్వే గారు రచించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు విలియం హార్వే గారి గురించి కంప్లీట్ అయింది. లామార్క్ గారి గురించి చూద్దాం. జననం వచ్చేసి ఇది మనకి అవసరం లేదు, అన్నెసరీ బిట్ అనమాట. సరే చూద్దాం. 1744 ఆగస్ట్ 1 బెజెంటిన్ పట్టణం అంటే ఫ్రాన్స్లో జన్మించడం జరిగింది. ఎవరు అంటే జీన్ బాప్టిస్ట్ లామార్క్ గారు. ఓకేనా? ఈయన పరిశోధన వచ్చేసి ఇది ఇంపార్టెంట్ చూసుకోండి. ఎవరు శాస్త్రవేత్తలైన వారి జననం, మరణం ఇవన్నీ మనకి ఇంపార్టెంట్ కాదు, పరిశోధన అనే దగ్గర మాత్రం చూసుకోండి. ఆర్జిత గుణాల అనువంశికత 1801లో ఉపయుక్త నిరుపయుక్త సిద్ధాంతాన్ని ఈయన ప్రతిపాదించడం జరిగింది. ఎవరు అంటే లామార్క్ గారు. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి ఫిలాసఫిక్ జూలాజిక్ అనే గ్రంథాన్ని రాయడం జరిగింది లామార్క్ గారు. ఈయన సిద్ధాంతానికి గల పేరు లామార్కిజం లేదా థియరీ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్. ఓకేనా? ఇప్పుడు మనం చార్లెస్ డార్విన్ గారి గురించి చూద్దాం.
చార్లెస్ డార్విన్ వచ్చేసి ఆధునిక జీవశాస్త్ర పితామహుడు అని కూడా అంటారు ఈయనని. ఓకేనా? ఆరిజిన్ ఆఫ్ స్పీసీస్ అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. జననం, మరణం ఇవి తీసేయండి, ఇంతవరకు మనకి ఎక్కడా అడగలేదన్నమాట వీటి నుంచి బిట్స్. విద్యాభ్యాసం వచ్చేసి ఎడింబరో యూనివర్సిటీలో విశ్వవిద్యాలయంలో మరియు కేంబ్రిడ్జ్ క్రైస్తవ కళాశాలలో థియాలజీలో డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది. ఓకే, నేను పరిశోధన ఇక్కడ నుంచి మనకి ఇంపార్టెంట్, పరిశోధన అనే దగ్గర నుంచి ఇంపార్టెంట్ అనమాట. చార్లెస్ డార్విన్ను ఆధునిక జీవశాస్త్ర పితామహునిగా పిలుస్తారు, ఇది గుర్తుంచుకోండి. ఆధునిక జీవశాస్త్ర పితామహుడు ఎవరు అంటే చార్లెస్ డార్విన్. వానరుడి నుండి నరవానరుడి నుంచి నరుడు పరిణామక్రమం జన్మించాడని తెలిపి సంచలనం రేపిన ప్రకృతి శాస్త్రవేత్త ఎవరు అంటే డార్విన్ గారు. ఓకేనా? 1831 డిసెంబర్ 27 విజ్ఞాన పరిశోధన కోసం యూరోపియన్ దేశాల సందర్శనార్థం బీగల్ అనే ఒక సముద్ర నౌక ప్రపంచాన్ని సందర్శించి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా కొన్ని ముఖ్య సమాచారాలు సేకరించడానికి బయలుదేరింది. ఓకేనా? హెచ్ఎంఎస్ బీగల్ తెలుసు కదా మనం, అది మనకి 8th క్లాస్లో 9th క్లాస్లో కూడా ఉంది ఇది. ఓకేనా? తరువాత ప్రకృతి వర్ణం ద్వారా జాతుల ఉత్పత్తి, the origin of species by means natural selection. Natural selection అంటే ప్రకృతికి ఏవైతే అనుకూలంగా ఉంటాయో వాటినే ప్రకృతి సెలెక్ట్ చేసుకుంటుంది. ఏ యానిమల్ జీవించాలి, ఏ యానిమల్ మనుగడలో ఉండాలి, ఏది నశించిపోవాలి అనేది ప్రకృతే సెలెక్ట్ చేసుకుంటే దాన్నే మనం ఏమంటామంటే న్యాచురల్ సెలెక్షన్ అంటాం. ఓకేనా? The origin of species by means of natural selection, ప్రకృతి వర్ణం ద్వారా జాతుల ఉత్పత్తి అనొచ్చు అనే పేరుతో పుస్తకం ప్రచురించబడింది. ఇది అత్యధికంగా అమ్ముడవడం కూడా జరిగిందన్నమాట. 1859లో నవంబర్ 24న ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ గ్రంథ రూపంలో తన సిద్ధాంతాన్ని వెల్లడించారు. ఎవరు అంటే లామార్క్ గారు, సారీ డార్విన్, చార్లెస్ డార్విన్ గారు. The origin of species book ఎవరిది అంటే డార్విన్ గారిది. జీవజాతుల మధ్య సజాతి సంఘర్షణ, విజాతి సంఘర్షణ, ప్రకృతి సంఘర్షణలు జరిగి దానిలో నెగ్గినవే ప్రకృతి ఎన్నిక చేసిన జీవులు, అవి మాత్రమే మనుగడ సాగిస్తాయి. ప్రకృతిలో కూడా ఒకే విధమైన రణం ఉంటుంది, అది యోగ్యతమయ సార్థక జీవనం, సర్వైవల్ ఆఫ్ the fittest అంటాం కదా, అదన్నమాట. ఓకేనా? పోటీలో బలమైన జీవులు బలహీన జీవులను నెట్టివేసి మనుగడ సాగిస్తాయి. అవి వాటికంటే బలవంతులైన జీవులు వచ్చినప్పుడు అదేవిధంగా అణిచివేయబడతాయి. దాన్ని డార్విన్ ప్రకృతి వర్ణం అంటారు, న్యాచురల్ సెలెక్షన్. ఓకేనా? ఏదైనా ప్రకృతిలో ఒక జీవి కంటే వేరే జీవి బలమైనది వస్తే మాత్రం ఆ బలహీనమైన జీవి నశించబడి బలమైన జీవి ఏదైతే ఉందో ఆ స్ట్రాంగెస్ట్ యానిమల్ ఏదైతే ఉందో అది మాత్రమే మనుగడ సాగించగలుగుతుంది. ఓకేనా? అది మాత్రమే సర్వైవ్ అవుతుంది ఈ నేచర్లో. దాన్నే ఏమంటామంటే న్యాచురల్ సెలెక్షన్ అంటారు. ఓకేనా? ప్రకృతి సెలెక్ట్ చేసుకుంటుంది ఏ యానిమల్ సర్వైవ్ అవ్వాలి లేదు అనేది ప్రకృతి సెలెక్ట్ చేసుకుంటుంది కాబట్టి దాన్ని ప్రకృతి వర్ణం లేదా న్యాచురల్ సెలెక్షన్ అంటారు. ఓకేనా? హక్స్లే, గిగన్ బార్ లాంటి జీవశాస్త్రజ్ఞులు ఇతని ఆలోచనలను సమర్థించారు. ఓకేనా? హక్స్లే, గిగన్ బార్ లాంటి వారు కూడా ఇతని ఆలోచనలు అనేవి సమర్థించడం జరిగింది. ఎవరి ఆలోచనలు అంటే చార్లెస్ డార్విన్ గారి ఆలోచనలను సమర్థించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి జగదీష్ చంద్రబోస్ అనే వారు ఉన్నారు. జననం మరణం తీసేయండి. ఈయన విద్యాభ్యాసం వచ్చేసి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకోవడం జరిగింది. ఈయన పరిశోధన చేసిన అంశాల కిందకు వస్తే మొక్కలకు కూడా మానవులు జంతువుల మాదిరిగా జీవం అరల్స్ ప్రాణం ఉంటుందని, అవి వేడికి, చలికి, కాంతికి, శబ్దానికి, గాయానికి స్పందిస్తాయని ప్రపంచానికి తొలిసారిగా శాస్త్రపరంగా తెలియజేసింది ఎవరు అంటే సర్ జగదీష్ చంద్రబోస్. ఓకేనా? గుర్తుంచుకోండి, మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది. మనుషుల్లాగా, యానిమల్స్ లాగా, జంతువుల్లాగా, మనుషుల్లాగా మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది. ఆ వేడికి కావచ్చు, చలికి కావచ్చు, లైట్కి కావచ్చు, సౌండ్ కావచ్చు, ఏదైనా దానికి ఇంజురీ అయినప్పుడు గాయానికి కావచ్చు స్పందిస్తాయి. అంటే వాటికి కూడా ప్రాణం ఉంటుంది అని తెలియజేసింది ఎవరు అంటే జగదీష్ చంద్రబోస్ గారు. ఓకేనా? ఆయన భౌతిక రసాయన శాస్త్రాలను అభ్యసించినప్పటికీ కూడా వృక్ష శాస్త్రంలో పరిశోధనలు చేసి ప్లాంట్ ఫిజియాలజీకి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్లాంట్ ఫిజియాలజీకి శ్రీకారం చుట్టింది ఎవరు అంటే సర్ జగదీష్ చంద్రబోస్ అని చెప్పాలి. ఓకేనా? ఇంకా మనకి జగదీష్ చంద్రబోస్ గారు కెస్కోగ్రాఫ్ అనే పరికరాన్ని తయారు చేయడం జరిగింది. ఓకేనా? కెస్కోగ్రాఫ్ మొక్కలు ప్రదర్శించే వివిధ రకాల జీవ చర్యలను పరిశోధన చేయడానికి ఈ కెస్కోగ్రాఫ్ అనే పరికరం బోస్కు ఎంతగానో ఉపయోగపడింది. ఓకేనా? ఈ కెస్కోగ్రాఫ్ దేనికి యూజ్ అవుతుంది అంటే మొక్కలు ప్రదర్శించే వివిధ రకాల జీవధర్మాలను పరిశోధన చేయడం కోసం ఉపయోగపడే పరికరం ఏది అంటే కెస్కోగ్రాఫ్ అన్నమాట. ఓకేనా? మొక్కల మీద కాంతి కిరణాలు, ఎరువులు, విష పదార్థాలు మొదలైన వాటి ప్రభావం ఏ విధంగా ఉంటుందో వివరించిన తీరు అందరి ప్రశంసలను పొందింది. ఇదంతా దేని ద్వారా సాధ్యమైందంటే కెస్కోగ్రాఫ్ అనే పరికరం ద్వారా సాధ్యమైంది. ఓకేనా? 1901 మే 10 రాయల్ సొసైటీ ఆఫ్ లండన్లో మొక్కలు బ్రోమైడ్ విష ప్రభావం వల్ల ఏ విధంగా చనిపోతాయో ప్రయోగపూర్వకంగా నిరూపించాడు. ఎవరు అంటే జేసీ బోస్ గారు. ఓకేనా? విష ప్రయోగం వల్ల ఎలుక ఏ విధంగా విలవిల్లాడుతూ చనిపోతుందో అదే విధంగా మొక్క కూడా విలవిల్లాడుతూ చనిపోతుందని రుజువు చేశారు. ఓకేనా? బోస్ రచించిన పుస్తకాలు వచ్చేసి responses in the living and non living అనే బుక్ ఒకటి, the nervous mechanism of plants అనే బుక్ ఒకటి ఈయన రాయడం జరిగింది. ఓకేనా? ఈ రెండు కూడా ప్రసిద్ధి చెందిన పుస్తకాలు అన్నమాట. ఈయన మొక్కల మీదనే కాకుండా రేడియో తరంగాల మీద కూడా పరిశోధనలు చేశాడు. వీటిని గుర్తించడానికి తయారు చేసిన కొహెరర్ పరికరం అందరి ప్రశంసలను పొందింది. ఓకేనా? రేడియో తరంగాల మీద అయితేనేమో మనకి కొహెరర్ అనే పరికరం అన్నమాట. ఇంకా అది కాకుండా మొక్కల మీద కెస్కోగ్రాఫ్ దేనికంటే మొక్కలు ప్రదర్శించే వివిధ రకాల జీవధర్మాలను అయితే కెస్కోగ్రాఫ్. అదే ఒకవేళ మనకి రేడియో తరంగాల గురించి పరిశోధన చేయడానికి, రేడియో తరంగాలను గుర్తించడానికి కావాల్సిన పరికరం అంటే మాత్రం కొహెరర్ అని గుర్తుంచుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి స్వామినాథన్ గారి గురించి చూద్దాం. ఎంఎస్ స్వామినాథన్ అంటే ఒక్కొక్క సైంటిస్ట్ మనకి ఒక్కొక్క రకంగా హెల్ప్ చేశారన్నమాట. ఆ వివిధ రకాల శాస్త్రవేత్తల గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నాం. వారు బయాలజీకి సైన్స్ పరంగా ఏ విధంగా చేశారు, వేటి మీద ప్రయోగాలు చేశారు, ఏమేమి కనిపెట్టారు, వారి యొక్క పరిశోధనలు ఏ విధంగా ఉన్నాయనేసి. ఎంఎస్ స్వామినాథన్ గారు జననం చూసుకోండి, జననం మరణం ఇవన్నీ. విద్యాభ్యాసం కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోనే. ఇంకా మెయిన్ పాయింట్స్కి వస్తే భారతదేశంలో హరిత విప్లవానికి అంటే గ్రీన్ రెవల్యూషన్కి నాంది పలికి ప్రముఖ పాత్ర వహించి అత్యధిక దిగుబడినిచ్చే వరి, గోధుమ రకాలను రైతుల పొలాల్లో పండించేటట్లు చేసిన భారత జన్యు శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్. ఓకేనా? స్వామినాథన్ మెక్సికన్ పొట్టి గోధుమ వంగడాలను భారత పొలాల్లో అత్యధిక దిగుబడితో పండించేటట్లుగా కృషి చేశాడు. 1972 నుంచి 1979 వరకు ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్కు డైరెక్టర్ జనరల్గాను, 1979 నుంచి 1980 మధ్య కాలంలో Indian ministries of agriculture and ఇరిగేషన్కు principal సెక్రటరీగాను, 1982 నుంచి 88 వరకు International Rice Research Institute director జనరల్గాను, 1988 నుంచి 1990 వరకు International Union for Conservation of Nature and Natural రిసోర్స్కు ప్రెసిడెంట్గాను work చేయడం జరిగింది. ఎవరు అంటే ఎంఎస్ స్వామినాథన్ గారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పాయింట్, 1967లో పద్మశ్రీ, రామన్ మెగసెసే అవార్డు 1971లోను, పద్మభూషణ్ 1972లోను, Albert Einstein World Award of Science 1986లోను, పద్మవిభూషణ్ 1989లోను, world food prize 1987లోను, వోల్వా environment praise వచ్చేసి మనకి 1999లో రావడం జరిగింది. అదే ఇందిరాగాంధీ పీస్ ప్రైజ్ వచ్చేసి 2000లో, Indira Gandhi Award for National Integration వచ్చేసి 2013లో రావడం జరిగింది. ఓకేనా? ఇవన్నీ ఎంఎస్ స్వామినాథన్ గారికి వచ్చిన అవార్డ్స్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి బీర్బల్ సహాని, బీర్బల్ సాహ్ని అని కూడా అంటాం. ఓకేనా? జననం, మరణం, విద్యాభ్యాసం వచ్చేసి లండన్ యూనివర్సిటీ. ఇక ఈయన పరిశోధనలకు వస్తే మెయిన్ పాయింట్ మనకి ఇదే కదా కావాల్సింది. బీర్బల్ సాహ్ని భారతదేశంలోని ప్రఖ్యాత పురావృక్ష శాస్త్రవేత్త, అంటే పేలియో బాటనిస్ట్ అంటాం కదా అదనమాట. అండ్ ఆల్సో భూగర్భ శాస్త్రవేత్త, జియాలజిస్ట్ కూడా, పేలియో బాటనిస్ట్ ప్లస్ జియాలజిస్ట్. ఈయన భారత ఉపఖండంలోని శిలాజాల మీద అభ్యసన చేశాడు. సాహ్ని పశ్చిమ పంజాబ్లోని ఖేరాలో, అంటే ప్రస్తుతం పాకిస్తాన్ అనమాట ఇది. ఓకేనా? 1891లో నవంబర్ 14న జన్మించడం జరిగింది. బీర్బల్ సాహ్ని గారు 1936లో రాయల్ సొసైటీ సభ్యుడిగా ఎంపికయ్యాడు. ఓకేనా? ఎఫ్ఆర్ఎస్ పొందిన మొదటి భారత వృక్ష శాస్త్రవేత్త కూడా మనకి బీర్బల్ సహానీ గారు అనమాట. సహాని భారతదేశంలో పురావృక్ష శాస్త్రం అంటే పేలియోబాటనీ అని ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను కదా, విస్తృతంగా పరిశోధనలు చేశాడు. బీహార్లోని రాజ్మహల్ హిల్స్లో శిలాజాల మొక్కలను అధ్యయనం చేసి వర్ణించడం జరిగింది. వివృత బీజాల్లో చాలా శిలాజాలను గుర్తించాడు. ఈయన రాజ్మహల్ హిల్స్ కొండల్లో టిలోఫిల్లంకు సంబంధించి వాటిని అధ్యయనం చేసి వాటి భాగాలను కనుక్కొని పునర్నిర్మాణం చేసి విలియం సోనియా సివర్డియానా అని నామకరణం చేయడం జరిగింది. సాహ్ని ఆర్కియాలజీ మీద కూడా ఆసక్తి చూపించి వాటి మీద చాలా పరిశోధన పత్రాలను సమర్పించాడు. నెక్స్ట్ వచ్చేసి మనకి రొజాలిండ్ ఫ్రాంక్లిన్ గారు సైన్స్కి చేసిన సేవలేంటి, వారు ఏమేం పరిశోధనలు చేశారనేది చూద్దాం ఇప్పుడు. ఓకేనా? జననం, మరణం, విద్యాభ్యాసం, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, పరిశోధనలు చూద్దాం. మనకి ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు, పరిశోధనలు మాత్రమే ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? పొరోసిటీ ఆఫ్ కోల్ పైన పిహెచ్డి చేశారు. ఎవరు అంటే రొజాలిన్ ఫ్రాంక్లిన్ గారు. ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ పైన కూడా పరిశోధనలు చేయడం జరిగింది. విల్కిన్స్తో కలిసి డిఎన్ఏ నిర్మాణంపై పరిశోధన చేసి ఈమె పరిశోధన ఆధారంగానే వాట్సన్ క్రిక్ డిఎన్ఏ నమూనాను తయారు చేశారు. ఓకేనా? ఫలితంగా వారికి నోబెల్ బహుమతి కూడా రావడం జరిగింది. డిఎన్ఏ నిర్మాణాన్ని చేసినందుకు వాట్సన్ క్రిక్ నోబెల్ బహుమతి కూడా రావడం జరిగిందన్నమాట. ఓకేనా? క్రిస్టలోగ్రఫీ స్కిల్స్ ఉపయోగించి tobacco mosaic virus, polio virus యొక్క మాలిక్యులర్ నిర్మాణంను కనుగొనడానికి పనిచేసింది. ఆమె తర్వాత ఆర్ఎన్ క్లెక్ పరిశోధనలు పూర్తి చేసి రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందెను. ఎవరు అంటే రొజాలిన్ ఫ్రాంక్లిన్ గారు. ఎలిజబెత్ బ్లాక్బర్న్ గారి గురించి చూస్తున్నట్లయితే జననం వచ్చేసి తీసేయండి. విద్యాభ్యాసం మెల్బోర్న్ అంటే ఆస్ట్రేలియా మరియు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఈమె విద్యను పూర్తి చేయడం జరిగింది. పరిశోధనల విషయానికి వస్తే టీలోమియర్స్ యొక్క జన్యు సమ్మేళనం, పనితీరు మరియు టిలోమెరేజ్ ఎంజైమ్ను కనుగొన్నందుకు 2009లో నోబెల్ బహుమతి రావడం జరిగింది. ఓకేనా? ఎవరితో కలిసి అంటే కరోల్ గ్రేడర్ మరియు జాక్ డబ్ల్యూ జోస్టాక్తో కలిసి సంయుక్తంగా రావడం జరిగిందనమాట. బ్యాక్టీరియోఫేజ్ యొక్క న్యూక్లియర్ సమ్మేళనం గురించి అధ్యయనం చేయడం జరిగింది. ఎవరు అంటే ఎలిజబెత్ బ్లాక్బర్న్ గారు. టెట్రాహైమియా యొక్క టీలోమియర్స్పై పరిశోధన చేయడం జరిగింది. 1980లో టీలోమియర్స్ గురించి అధ్యయనం చేస్తున్న జోస్టాక్ని కలిసి ఈస్ట్ మరియు టెట్రాహైమినా జీవిని నమూనాగా తీసుకొని టీలోమియర్పై పరిశోధన చేయడం జరిగిందనమాట. ఓకేనా? ఈమె 1984లో గ్రేడర్తో కలిసి టీలోమెరేజ్ ఎంజైమ్ను కనుగొన్నది. ఇది క్రోమోజోమ్ల నిర్వహణలో ప్రముఖ పాత్ర వహిస్తుందని వెల్లడించడం జరిగింది. నెక్స్ట్ పాయింట్, ఈమె టీలోమెరేజ్ యొక్క జన్యు సమ్మేళనం, విధులు, వాటి మధ్య సంబంధాలు మరియు క్యాన్సర్ రావడంలోనూ వయస్సు పైబడడంలోనూ వాటి పాత్ర గురించి అధ్యయనం చేసినారు. ఎవరు అంటే ఎలిజబెత్ బ్లాక్బర్న్ గారు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గెర్ట్రూడ్ బి ఇలియన్ గారు. ఓకేనా? పరిశోధనలు చూద్దాం మనం. జనన మరణం తీసేసి లుకేమియా వచ్చేసి leukaemia, urinary tract infection, gout, malaria, viral హెర్పిస్కు మందులు కనిపెట్టింది. హిచింగ్స్ మరియు జేమ్ డబ్ల్యూ బ్లాక్తో కలిసి. ఓకేనా? ఇలియన్ మరియు హిచింగ్స్ ఆరోగ్యకరమైన మానవ కణాలను, క్యాన్సర్ కణాలను, బ్యాక్టీరియా, వైరస్ మరియు ఇతర రోగ కారకాలను క్షుణ్ణంగా పరీక్షించి ఆ విషయ జ్ఞానంతో అతిథి కణానికి హాని జరగకుండా, రోగక్రిములను ఎదగకుండా నశింపచేసే మందులను కనుగొన్నారు. ఎయిడ్స్ చికిత్సకు ఉపయోగించే అజిటోథైమిడిన్, ఏజెడ్టీ అంటాం కదా, ఏజెడ్టీ అనే మందును కనిపెట్టడానికి సహాయపడింది. రోగాలకు మందులను కనుగొన్నందుకు 1988లో నోబెల్ బహుమతి పొందారు. ఎవరితో కలిసి అంటే హెచింగ్స్ మరియు జేమ్స్ డబ్ల్యూ బ్లాక్తో కలిసి ఈమె నోబెల్ బహుమతి పొందడం జరిగింది. ఓకేనా? ఎందుకంటే వాళ్ళతోనే కదా కలిసి వర్క్ చేసింది. సో సంయుక్తంగా ఇవ్వడం జరిగిందన్నమాట నోబెల్ ప్రైజ్ అనేది. జీవశాస్త్రంలో ఇటీవల జరిగిన అభివృద్ధి మరియు పరిశోధన గురించి కొన్నిటి గురించి చూద్దాము. అహోరాత్రులు శాస్త్రవేత్తలు శ్రమపడి కొత్త కొత్త విషయాలు కనిపెడుతూ ఉంటారు. వాటిలో కొన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫోరెన్సిక్ పేలినాలజీ అంటే నేరం గురించి సాక్ష్యం సేకరిస్తున్నప్పుడు ఫోరెన్సిక్ నిపుణులు పుప్పొడి రేణువులు కూడా సేకరిస్తారు. పుప్పొడి రేణువులు అతి సూక్ష్మంగా ఉండి అంటుకునే స్వభావం కలిగి ఉండడం వల్ల అవి తెలియకుండానే నేరస్తులను అంటుకుంటాయి. ఫలితంగా అవి నేరస్తులను పట్టిస్తాయి. ఓకేనా? ఏదైనా నేరం జరిగింది, ఏదైనా మర్డర్ జరిగింది అంటే ఆ సరౌండింగ్స్లో ఏదైనా చిన్న చెట్టుకు తగులుకుంటూ వాళ్ళు వెళ్ళిన నేరస్తులు ఆ చెట్టుకున్న పుప్పొడి రేణువులు అనేవి ఆ నేరస్తునికి అంటుకోవడం జరిగింది.
అంటుకుంటే ఆ పుప్పొడి రేణువుల నుంచి కూడా మనం నేరస్తుని గుర్తించవచ్చు అన్నమాట. ఓకేనా? దాన్నే ఫోరెన్సిక్ పేలినాలజీ అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఫోరెన్సిక్ ద్వారా నేరం ఎప్పుడు ఎక్కడ జరిగిందో కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇది నేర పరిశోధనలో కొత్త ఒరవడికను సృష్టించింది. ఈ డీజిల్ వచ్చేసి జర్మనీలోని ఆడి సంస్థ వారి సహాయంతో చేసిన నూతన ఆవిష్కరణ ఈ డీజిల్ అనేది. ఓకేనా? దీనివల్ల మనకి పొల్యూషన్ అనేది బాగా తగ్గడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక ఇంధనం, ఇది కలుషితాలను వదలదు. ఏదంటే ఈ డీజిల్ అనమాట. కలుషితాలను వదలదు, పరిసరాలను కలుషితం చేయదు. ఇది భవిష్యత్తులో పర్యావరణ నేస్తం. ఎవరు అంటే ఈ డీజిల్ అనమాట. ఓకేనా? ఇదండి మనకి part 2 video. Next ఇంకొక స్మాల్ టాపిక్ అయితే ఉంది, అది కూడా మీకు వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను అన్నమాట.